తెలంగాణ హైకోర్టులో రోహిత్ వేముల కేసు విచారణ జరుగుతోంది. రోహిత్ వేముల కేసు విచారణను పోలీసులు ముగించారు. రోహిత్ వేముల ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని రిపోర్టులో ఇచ్చారు. ఆత్మహత్యకు కారణాలు, ఎవిడెన్స్ లేవన్నారు పోలీసులు. వీసీ అప్పారావుకు సంబంధం లేదని కూడా పోలీసులు తేల్చి చెప్పారు. 2016 జనవరిలో ఆత్మహత్య చేసుకున్నారు రోహిత్ వేముల. రోహిత్ వేముల ఎస్సీ కాదని కూడా పోలీసుల రిపోర్టులో ఉంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకున్న PhD scholar Rohith Vemula case దేశవ్యాప్తంగా దుమారం రేపింది. తాజాగా తెలంగాణ హైకోర్టులో రోహిత్ వేముల కేసు విచారణ జరగ్గా ఆయన ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని పోలీసులు నివేదిక సమర్పించారు. ఆత్మహత్యకు సంబంధించిన కారణాలు, ఆధారాలు లేవని కోర్టుకు రిపోర్ట్ సమర్పించారు. అందులోనూ వీసీ అప్పారావుకు ఏమాత్రం సంబంధం లేదని పోలీసులు తేల్చారు. అంతేకాదు, రిపోర్టులో పోలీసులు రోహిత్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదని కూడా తేల్చారు. ఇక 2016 జనవరిలో రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. Pranitha.
2016లో దేశవ్యాప్తంగా రోహిత్ వేముల ఆత్మహత్య ప్రకంపనలు సృష్టించింది. దాదాపు నెల రోజుల పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆందోళనతో అట్టుడికింది. ఇప్పుడు అదే రోహిత్ వేముల ఇష్యూకి సంబంధించి దాదాపు 8 సంవత్సరాల తర్వాత హైకోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి క్లోజర్ రిపోర్ట్ని ఇప్పుడు పోలీసులు ఫైల్ చేశారు. అయితే ఆ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అంటే గత ఏడాది సెప్టెంబర్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికే రిపోర్ట్ అంతా కూడా ఫైల్ అయింది. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు కేసుకు సంబంధించినటువంటి అనేక ఫైల్స్ని సేకరించిన తర్వాత ఈరోజు హైకోర్టులో క్లోజర్ రిపోర్ట్ని పోలీసులు ఫైల్ చేశారు. అయితే పోలీసుల రిపోర్ట్లో కొన్ని కీలక అంశాలు ప్రస్తావించారు. రోహిత్ వేముల ఆత్మహత్యకు గతంలో పేర్కొన్నటువంటి విధంగా బీజేపీ నేతలు కానీ, ఏబీవీపీ కార్యకర్తలు కానీ, అప్పటి వీసీగా ఉన్నటువంటి అప్పారావుకి వీరెవరితో కూడా సంబంధం లేదు. రోహిత్ వేముల ఆత్మహత్యకు ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు అనేటువంటిది ప్రధానంగా పోలీసులు క్లోజర్ రిపోర్ట్లో ఫైల్ చేశారు. దీంతో పాటు రోహిత్ వేముల ఆత్మహత్యకు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో దొరికినటువంటి ఆధారాల ప్రకారం రోహిత్ వేముల క్యాస్ట్కి సంబంధించినటువంటి ఇష్యూ పైనే ప్రధాన అలిగేషన్స్ కూడా ఉన్నాయి. సో ఆ కోణంలోనే మొత్తం రిపోర్ట్ అంతా కూడా ఫైల్ చేశారు. సో ఇప్పటి వరకు రోహిత్ వేములకి సంబంధించి దాదాపు 8 సంవత్సరాల పాటు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత గత ఏడాది సెప్టెంబర్లో గత ప్రభుత్వ హయాంలో పోలీసులు జరిపినటువంటి ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇప్పుడున్నటువంటి పోలీసులు ఈరోజు హైకోర్టులో ఈ క్లోజర్ రిపోర్ట్ని ఫైల్ చేశారు.
Right, thank you Pranitha.